Hi hello welcome back to my channel Cherry and Shu Wonders. ఈరోజు నేను మీకు bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఈ కొలతలతో చేసుకుంటే bobbatlu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కాంబినేషన్గా నెయ్యిలో ఇలా డిప్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఒక 1.5 కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు చేసుకునే బొబ్బట్లను బట్టి మీరు క్వాంటిటీ తీసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోకపోతే bobbatlu టేస్ట్ బాగోవండి, ఖచ్చితంగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే గోధుమ పిండితో చేసుకునేటప్పుడు పసుపు వేసుకోకపోతే bobbatlu కలర్ కొంచెం అంత బాగా అనిపించదు. ఈ పసుపు యాడ్ చేసుకోవడం వల్ల కలర్ చాలా బాగుంటుంది. bobbatlu మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. అలా ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా లూజ్గా పిండి కలుపుకోవాలి. పిండి గట్టిగా కలపకూడదు. అలాగే ఒక స్పూన్ 1.5 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా కలిపేటప్పుడు చెయ్యి అంటుకుంటుంది అని మీకు అనిపిస్తే కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. పిండి మాత్రం చూసారు కదా, ఈ క్వాంటిటీలో కలుపుకోవాలి. ఈ పిండిని ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు కలిపి పెట్టుకుంటే bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయి. కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, పిండి ఇలా ఉండాలి. ఇంత లూజ్గా ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. కాసేపు పిండి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తర్వాత 2 అవర్స్ తర్వాత పిండి చూడండి ఎలా రెడీ అయిందో. ఒకసారి ఇలా అంతా పిండి అంతా కలుపుకొని పిండి అంతా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోండి. మీకు చేతికి కానీ అంటుకుంటే కాస్త మళ్ళీ నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతికి రాసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఒక కవర్ తీసుకుని మనం ముందుగా శనగపప్పుని ఉడకబెట్టేసి అందులో బెల్లం వేసుకుని ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్ వరకు బెల్లం పడుతుందండి. ఇలా ఆ ఉడకబెట్టిన శనగపప్పు బెల్లం మిక్సీ పట్టేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. మీకు ఇంకా 1 వీక్ అయినా పాడవకుండా ఉండాలంటే శనగపప్పు అలాగే బెల్లాన్ని స్టవ్ మీద కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కాసేపు స్టవ్ మీద ఒక 10 నిమిషాల పాటు కుక్ చేశారంటే బాగా ఇలా దగ్గరగా దగ్గరగా గట్టిగా తయారవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత బొబ్బట్లు చేసుకున్నారంటే అవి 1 వీక్ వరకు ఉన్న అస్సలు పాడవవు. నేనైతే ఇవి అలానే చేశాను. మీకు ఈజీగా ఉండాలంటే శనగపప్పు బెల్లాన్ని మిక్సీ పట్టేసి ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్కి కాస్త ఆయిల్ రాసుకొని రెండు వైపులా కొద్దిగా గోధుమ పిండి తీసుకొని ముందుగా గోధుమ పిండిని ఇలా చిన్నగా కొంచెం ఒత్తుకోవాలి. ఆ తర్వాత ఈ గోధుమ పిండిని చేతిలోకి తీసుకొని ఈ శనగపిండి ముద్దని మధ్యలో పెట్టేసి ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి పిండిని ఈ క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి పిండిని తీసేయాలి, గోధుమ పిండి. లేకపోతే ఒక సైడ్ మందంగా ఒక సైడ్ పల్చగా అలా వస్తాయి అన్నమాట. మనకు బాగా పల్చగా కావాలి అనుకుంటే ఈ పిండి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి. అలా బొబ్బట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా క్లోజ్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి. ఇప్పుడు కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఈ పిండిని పెట్టేసుకొని ఇప్పుడు ఈ కవర్ని ఇలా క్లోజ్ చేసుకొని మీరు చపాతీ కర్రతో కానీ లేకపోతే చేతితో కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను అలా కూడా చేసి చూపిస్తాను. ముందుగా ఇలా చపాతీ కర్రతో చేసుకోవచ్చు. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు.
తర్వాత ఇది తీసేటప్పుడు మాత్రం చేతికి కొంచెం కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పెనం పెట్టేసి కొద్దిగా నూనె వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకోండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అవుతుంది. అలాగే ఒక సైడ్ మాడిపోతుంది కూడా, ఎక్కువ కాలుతుంది, అలా బాగోదు. కాబట్టి స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అంతే అండి,
3.30 మీటర్లకు చేరుకుంది.
బొబ్బట్లు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి.
వర్షాలు వరదలు వస్తే మరింత పెరిగే అవకాశం ఉంది. ఇది 3.5 మీటర్లకు చేరుకుంటే ప్రమాదకరమని ఇరిగేషన్ అధికారులు చెబుతున్నారు.
ఇవి చేసుకోవడం చాలా ఈజీ. చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి కూడా ఇలానే రెడీ చేసేసుకుందాం.
అంటే నీటి మట్టం ఇంకో 20 సెంటీమీటర్లు పెరిగితే తీర గ్రామాలు ముప్పులో చిక్కుకుంటాయి. మరోపక్క కొల్లేరులోకి నీరు లేక లారీలు పడిపోవడాలు వస్తే మురుగు కాలువలన్నీ వెల్లువెత్తుతున్నాయి.
మీకు ఇంకా ఈజీగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి.
పలు ప్రాంతాల్లో గుర్రపు డెక్క పేరుకుపోవడంతో కొల్లేరు ప్రవాహం క్రమంగా.
ఇప్పుడు కవర్ ఇలా కవర్ క్లోజ్ చేసిన తర్వాత చెయ్యికి కొద్దిగా నూనె రాసుకొని ఇలా ప్రెస్ చేసుకోవడమే. మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇదైతే చాలా ఈజీ. ఇలా రాని వాళ్ళు చపాతీ కర్రతో అయినా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. అంతే అండి, బొబ్బట్లు ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.